నమస్తే అండి. ఈ జనం, ఈ వాతావరణం చూసి ఏదో ఫంక్షన్ హాల్కి వచ్చాను అనుకున్నారేమో. అబ్బబ్బే, లేదండి బాబు. మన కోనసీమ జిల్లా రావులపాలెంలో one of the famous restaurant అయినటువంటి విందు ఫ్యామిలీ రెస్టారెంట్కి అయితే రావడం జరిగిందండి నేను, మా మౌనిక. ఏంట్రా బాబు, ఇక్కడ ఏమన్నా బిర్యానీ ఫ్రీగా ఇస్తున్నారా ఏంటి? బయట లోపల కూడా ఇంత జనం ఉన్నారు. ఇంక ఈ లోపలైతే మాత్రం క్రౌడ్ చూస్తే చాలా బీభత్సంగా ఉన్నారండి. అసలే ఆదివారం ఏమో. కాసేపటికైతే ఓ టేబుల్ దగ్గర కూర్చుని స్టార్టర్స్, బిర్యానీ కూడా చెప్పామండి. ఈ లోపల ఆకలేసేస్తుందని మా ఆవిడైతే నిమ్మకాయ పిండుకుని ఆ ఉల్లిపాయ అయితే తినేస్తుందండి. ఇంక ఇక్కడ అందరూ ఈ బాటిల్లో ఉన్నటువంటి డ్రింక్ అయితే తాగుతున్నారని ఈ బాటిల్ ఒకటి తీసుకున్నామండి. ఇది అయితే లస్సీ అనుకున్నాం, కాదండి, ఇది బాదం మిల్క్ విత్ వెనీలా ఫ్లేవర్ అండి. చాలా బాగుంది టేస్ట్ అయితే ఇది. అమ్మయ్య, స్టార్టర్స్ అయితే వచ్చేసేయండి. ఆఫ్ఘనీ ఫిష్, కస్తూరి చికెన్ చెప్పామండి. ఇదైతే ఈ రెస్టారెంట్ లో స్పెషల్ అంటండి. ఇంక ఈ చికెన్ స్టార్టర్ అయితే పర్లేదు, బాగానే అనిపించిందండి. ఇంకా మా ఆవిడైతే ఆఫ్ఘనీ ఫిష్ తిని అది కూడా బాగానే ఉందని చెప్పిందండి. ఇంకా తర్వాత అయితే ఈ రెస్టారెంట్ లో ఈ మధ్యన వినిపిస్తున్న బిర్యానీ అయితే అండి, మటన్ గీ రోస్ట్ బిర్యానీ అండి. ఇంక ఈ బిర్యానీ అయితే 400 పైనే చెప్పారండి. కానీ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అనుకోండి. మా మౌనికకి అయితే మటన్ అంటే చాలా ఇష్టం అండి. ఇంకా ఆ బిర్యానీలో మూలుగు వచ్చేసరికి చాలా సంబరపడిపోయింది. ఏంటి, విందు రెస్టారెంట్కి వచ్చి ఇక్కడ కుండ బిర్యానీ ట్రై చేయకుండా వెళ్తారని చెప్పేసి ఇక్కడ రెస్టారెంట్లో తెలిసిన వాళ్ళు ఉంటే అది కూడా పంపించారండి. ఓరు బాబు, ఇప్పటికే మాకు ఫుల్ అయిపోయిందంటే ఈ పాట్ బిర్యానీ ఒకసారి అయితే టేస్ట్ చూడండి మాస్టర్ అని చెప్పేసి ఆయన అయితే సర్వ్ చేస్తారండి. ఇంకా అందులో ఉన్న దమ్ ముక్కను అయితే చీల్చి చెండాడేసాక మిగిలింది అయితే పార్సిల్ చెప్పామండి. ఇంకా తర్వాత అయితే థమ్స్అప్ కూడా చెప్పాము. ఇంకిన్ని తిన్నాక కడుపులో చల్లగా ఉండడానికి అయితే కర్డ్ రైస్ అయితే చెప్పామండి. ఎంతైనా రెస్టారెంట్లో తిని కర్డ్ రైస్ అయితే భలే ఉంటుంది కదండి టేస్ట్.